రోజు దేవుని మాట ప్రకటన గ్రంథము 22వ అధ్యాయము 13వ వచనం. నేనే అల్ఫాయు ఓమెగయు, మొదటివాడను కడపటివాడను, ఆదియు అంతమునై ఉన్నాను. దేవుడు ఈరోజు ఏమని చెప్తున్నాడు నీతో నాతో మనందరితో ఏమని పలుకుతున్నాడు? నేనే అల్ఫాయు ఓమెగయు అన్నాడు. ఈ మాట ఎవరైనా అనగలరా? ఎవరైనా మనతో చెప్పగలరా? నేను మొదటి నుంచి చివరి వరకు నీతో ఉంటాను, నీకు అన్ని వేళలా నీకు సౌకర్యం కల్పిస్తాను, అన్ని విషయాల్లో నీకు తోడుగా ఉంటాను అని ఎవరైనా చెప్పగలరా? నీ బాధల నుంచి నీ బాధలను తొలగిస్తాను, నీకేమైనా జ్వరం వస్తే తగ్గించేస్తా, అన్నీ ఒకటి కాదు రెండు కాదు, ప్రతి దానికి పరిష్కారం నేనే అన్న మనుషులు ఎవరైనా ఉన్నారా? ప్రియమైన స్నేహితులారా, ఎవ్వరూ లేరు. మరి ఎవరున్నారు? దేవుడు ఉన్నాడు. సర్వాన్ని సృష్టించిన సృష్టికర్త, పరిశుద్ధత కలిగిన దేవుడు, సజీవుడు, సర్వశక్తిమంతుడు ఆయన మనకు ఉన్నాడు. అల్ఫాయుగా ఉన్నాడు, ఒమేగాయుగా ఉన్నాడు, మొదటి వాడను కడపటి వాడను. మన పుట్టిన దగ్గర నుంచి మన యొక్క వృద్ధాప్యం వరకు, తుది శ్వాస వరకు ఆయన మనతో ఉన్నాడు. ఆది ఆయనే, అంతము ఆయనే. అంత గొప్ప దేవుడు మనతో ఉన్నాడు. వివాహంలో అన్ని విషయాల్లో నీతో ఉంటాను అంటారు. నిజమే, ఆ మాట నిజమే. చాలామంది అలా అంటారు, మధ్యలో వదిలేసి వెళ్ళిపోతారు. అలాగే మొదటున్న ప్రేమ చివరి వరకు ఉండదు. అదే రీతిగా ఏదైనా జ్వరం వచ్చినా తగ్గించలేరు. అది వారు చేసే వాగ్దానం కొన్ని విషయాల్లోనే ఉంటుంది. అలా కాకుండా, అది కాకుండా పూర్తిగా మొదటి నుంచి చివరి వరకు, వృద్ధాప్యం వరకు విడవకుండా ఉండేవారు ఎవరు? మన యేసుక్రీస్తు ప్రభు మనకు తోడుగా ఉన్నాడు. ఆయన విడువడు, ఎడబాయడు. ముదిమి వచ్చే వరకు ఎత్తుకునేవాడు ఆయనే. బాల్యం నుంచి పుట్టినది మొదలుకొని ముదిమి వచ్చే వరకు ఆయన కృపగల హస్తాల్లో ఎత్తుకునే దేవుడుగా ఉన్నాడు. నేనే అల్ఫయు, బలమైన దేవుడు, ఓమేగయు, బలమైన హస్తాలతో మనల్ని ఎత్తి పట్టుకునే దేవుడుగా ఉన్నాడు. ప్రతి విషయంలోనూ ఆయన ఎత్తుకునే దేవుడుగా ఉన్నాడు. అంత మాత్రమే కాకుండా వృద్ధాప్యంలో ఎంతోమంది త్రోసివేయబడే పరిస్థితిలో కూడా ఆయన మాత్రం త్రోసివేయకుండా ఎత్తుకుని తన బలమైన హస్తాలతో ఎత్తుకునే దేవుడుగా ఉన్నాడు. ఎవరిని? ఆయన ప్రేమించే వారిని, ఆయన కృప పొందిన వారిని, ఆయన్ని ఇష్టపడే వారిని, దేవుని యందు భయభక్తులు కలిగిన వారిని, మొదటి నుంచి అంతం వరకు ఆయన స్నేహాన్ని కోరుకునే వారిని, ఆయన ఒక విలువైన ఒక ప్రేమించే విధానాన్ని కనుగొన్న వారిని దేవుడు ఏమాత్రం వదిలే దేవుడిగా లేడు, మధ్యలో వదిలేసే దేవుడిగా లేడు. నిన్ను నన్ను ఎప్పటి వరకు ఎత్తుకుంటాడు ఆయన? ముదిమి వచ్చే వరకు తన భద్రత గల హస్తాలతో మనల్ని ఎత్తుకొని పెంచి పోషించే దేవుడుగా ఉన్నాడు. ప్రియమైన దేవుని మాట వింటున్న వారులారా, దేవుని కృప పరిమితము లేనిది, అపరిమితమైనది, దానికంటూ హద్దు లేదు. ఒక విలువైన కృపను మనం కూడా పొందగలిగితే, నువ్వు నేను మన జీవితంలో పొందాము, ఆ కృపను మనం జీవితాంతం ఉంచుకోగలిగితే ఆయన మనకు ఎలాగున్నాడు? బలంగా ఉన్నాడు. ఆయన కష్టాల్లో మనల్ని ఉంచుకునే దేవుడుగా ఉన్నాడు. మొదటి నుంచి చివరి వరకు ఈ వాక్యం వింటున్న నీకు ఈ రోజు మొదలుకొని నీ యొక్క చివరి ఒక వృద్ధాప్యంలో చివరి రోజు వరకు ఆయన దేవుడుగా ఉన్నాడు. ఆదియు అంతమునై ఉన్న దేవుడు నీకు దొరికినందుకు, నాకు దొరికినందుకు మనం ఎంతగానో సంతోషించాలి, మనం ఎంతగానో ఆనందించాలి, మనం ఎంతగానో హర్షించాలి, మనం ఎంతగానో ఆయన కృపను పొందినందుకు మనం దేవాది దేవునికి లెక్కలేనన్ని స్తోత్రాలు తెలియజేయాలి. దేవుడు మనకు మొదటివాడుగా ఉన్నాడు, అంత మాత్రమే కాకుండా కడపటివాడుగా ఉన్నాడు, అంత మాత్రమే కాకుండా ఆదియు ఆయనే, అంతమును ఆయనే. ఆగ దేవుడు మనకు ప్రతి విషయంలోనూ తోడుగా, నీడగా, ఎబినేజరుగా ఉన్నాడు. దేవునికి వందనాలు తెలియజేద్దాం, ప్రార్థన చేసుకుందాం. మహాప్రేమ గల తండ్రి, కృపగలనైనా నీకు ఎన్నో వందనాలు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాను ప్రభా. ప్రకటన గ్రంథము 22వ అధ్యాయం 13వ వచనం ద్వారా నువ్వు నాతో, మాతో, మా అందరితో మాట్లాడిన విధానాన్ని బట్టి వందనాలు చెల్లించుకుంటున్నానయ్యా. అల్ఫయు ఒమేగయు, మొదటి వాడను కడపటి వాడను, ఆదియు అంతమునై ఉన్నానన్నావు ప్రభా. అవును తండ్రి, మాకా తండ్రి, మాక నీటి ఆవిరి లాంటి మా జీవితాల్లో ప్రభా నాయన ఎంతగానో ప్రేమించి ఎంతగానో కృప చూపి ప్రభా నాయన ఆదియు అంతముగా ఉన్నావు ప్రభా. తండ్రి, మొదటి వాడవు నీవే, కడపటి వాడవు నీవే తండ్రి. అన్ని వేళలో అన్ని సమస్యల్లో తండ్రి చాలినంత దేవుడుగా తండ్రి పరిష్కారం చూపిస్తూ నడిపిస్తున్న దేవానికి ఎన్నో వందనాలు చెల్లించుకుంటున్నాను ప్రభా. నీ వాక్యం వింటున్న ప్రతి బిడ్డను ఆశీర్వదించండి ప్రభా. తండ్రి, నువ్వు ఇచ్చిన కృపను ప్రభా నాయన జీవితాంతం భద్రపరుచుకునే శక్తిని ప్రసాదించండి ప్రభా. తండ్రి, నీకు వేలాది స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం, కోట్ల కొలది స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం అయ్యా. నువ్వు పరిశుద్ధుడివి, బలమైన దేవుడివి తండ్రి. బలమైన హస్తాల్లో మమ్మల్ని ఉంచుకున్నందుకు వందనాలు చెల్లించుకుంటున్నాం ప్రభా. నిత్యము ప్రభా నాయన తండ్రి వేవేల పరిశుద్ధులతో ప్రభ, నిత్యము ప్రభ నాయన కోట్ల కొలది ప్రభ దూతలతో పరిశుద్ధులతో ప్రభ, లెక్కలేని జనసమూహంతో ప్రభ పరిశుద్ధుడు పరిశుద్ధుడు అని ప్రభ నిత్యము గాన ప్రతిగానములు తండ్రి చేస్తూ ప్రభా నిన్ను పూజిస్తున్న తండ్రి దేవుడు అయ్యా, పూజకు అర్హుడు అయ్యా తండ్రి, నిన్ను పూజిస్తున్నారు ప్రభా నాయన. తండ్రి ఆ పూజ ముందు ప్రభా మేము పూజించే విధానం చాలా తక్కువ తండ్రి. అయినప్పటికీ ప్రభా మట్టి స్వభావంలో మానవులు అని ప్రభా నాయన నువ్వు దయతలిచి మమ్మల్ని ప్రేమిస్తూ మమ్మల్ని నడిపిస్తున్నందుకు వందనాలు చెల్లించుకుంటున్నాను ప్రభా. ఈ వాక్యం వింటున్న ప్రతి ఒక్కరిపై నీ యొక్క ఆశీర్వాదాలు కుమ్మరించండి, వారి యొక్క సమస్యలను తొలగించండి ప్రభా. తండ్రి నీకు ఎన్నో వందనాలు స్తోత్రాలు చెల్లించుకుంటూ నా ప్రభుని ప్రియరక్షకుడు అనే క్రీస్తు వారి నామములో అతి వినయంగా బ్రతిమలాడి వేడుకుంటున్నాను తండ్రి. ఆమేన్, ఆమేన్. అందరికీ ప్రైజ్ లార్డ్.